గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలని నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల సూచించారు. బుధవారం భైంసా పట్టణంలో శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా శాంతియుతంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, ఆర్డీఓ కోమల్ రెడ్డి, హిందూ ఉత్సవ సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హిందూ ఉత్సవ సమితి తరఫున గణేష్ సన్నాహక మీటింగ్ కోసం ఈరోజు ఇక్కడ భైంసాలో మున్నూరు కాపు సోదరులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేము హాజరు కావడం జరిగింది. సో రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పారు. దానికి లాస్ట్ టైం గణేష్ ఉత్సవం కంటే ఈసారి మరింత వైభవంగా జరిపించాలి, ఎట్లా చేయాలి, దానికోసం ఏమేం చేయాలి అనేదంతా కూడా డిస్కస్ చేశాము. తర్వాత బందోబస్తు ప్లాన్ ఎట్లా ఉండాలి, అలాగే కొన్ని రోడ్స్ ప్రాబ్లం ఉన్నాయన్నారు, కరెంట్ ప్రాబ్లం చెప్పారు. తర్వాత ఈసారి కొత్తగా పోలీస్ వాలంటీర్స్ అనేసి అది కూడా స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత ఈ ఎక్కడికక్కడికి కొన్ని సెక్టర్స్ కూడా పెంచాము. సో ఏఎస్పీ గారు స్వయంగా ఇప్పుడు తిరిగి ఎక్కడెక్కడ రూట్ అంతా చూస్తారు. సో ఈ గణేష్ ఉత్సవాలు మరింత ఉత్సాహంగా జరుపుకోవాలి, రాష్ట్రం మొత్తం మన వైపు చూసేలాగా అద్భుతంగా చాలా శాంతియుతంగా జరగాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.